Hello hi, welcome back to my channel. ఈరోజు మా చికెనును Majjika pulusu చేశానండి. చాలా బాగుంది కాంబినేషను. సమ్మర్ స్పెషల్ అండి ఇది. ముందుగా Chicken curry చేసుకున్నాను. ముందుగా చికెన్ని శుభ్రం చేసి ఉప్పు, కారం, ఆయిల్ వేసి మసాలా వేసి బాగా కలిపి ఒక 5 నిమిషాల నుంచి పక్కన పెట్టి, అప్పుడు ఉల్లిపాయ ముక్కలు కోసుకొని ఒక మూకిడి తీసి పొయ్యి మీద పెట్టి అందులో ఆయిల్ వేసి దానిలో ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా వేగిన తర్వాత చికెన్ వేసి, చికెన్ బాగా మగ్గిన తర్వాత దానిలో కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసి బాగా ఉడికిన తర్వాత ఈలోగా మజ్జిగ పులుసుకి రెడీ చేసుకున్నానండి. అలాగే మజ్జిగ బాగా చిక్కగా చేసుకోవాలి. బాగా మజ్జిగలా తిప్పుకొని దానిలోని ఎన్నపూస ఉంటే తీసేసుకోవాలి. దానిలోని కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టాలి. అప్పుడు పోపు సరుకులు తీసుకొని, పోపు సరుకులు అలా పోపు సరుకులు అంటే పోపు సరుకులు ఒకటే కాదు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అల్లం కూడా వేసుకోవాలండి. వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. అలా వేసి పొయ్యి మీద చిన్న మూకుడు లాంటిది పెట్టి దానిలో ఆయిల్ వేసి పోపు సరుకులు అన్నీ వేసి బాగా వేగించిన తర్వాత అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయలు వేసి బాగా వేగించుకొని అప్పుడు మజ్జిగలో వేసుకొని బాగా కలపాలండి. కలుపుకుంటే అది చాలా టేస్ట్గా ఉంటుంది మజ్జిగ. ఈ వేసవికాలం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముద్దపప్పు Majjika pulusu బాగుంటుంది. అలాగే చికెను మజ్జిగ పులుసు కూడా బాగుంటుంది. ఇది మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్.